అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం పి రామకృష్ణ గారు రచించిన పుత్రగాత్ర పరిష్వంగం అనే కథను చదువుకుందాం. వచ్చి వారం రోజులయ్యాక ఇంటికేసి పరిసరాలకేసి చూసే వీలు దొరికింది రవికి. ఈ ఇంట్లో ఈ పరిసరాల్లో ఇక నాయన కనిపించడు అనుకుంటుంటే కళ్ళు తడిసి అంతా అస్పష్టంగా కనిపిస్తోంది. నలభై ఏళ్లుగా తనకు ఉండిన నాయన ఇక కనిపించని వినిపించని వట్టి జ్ఞాపకం. గట్టిగా గుండెలు అవిసేట్టు కడుపు తరుక్కుపోయేట్టు ఏడవాలనిపిస్తుంది. కానీ ఏడ్పు ఆపి మౌనంలోకి వెళ్ళిన అమ్మను మళ్ళీ ఏడ్పించడం అవుతుందని ఆపుకోవలసి వస్తుంది. ఏడుపును ఆపుకోవడానికే అన్నట్టు రవి అరుగు మీద నుండి లేచాడు. లేస్తూ అరుగు కేసి చూస్తే ఇటు పక్క నాయన, అటుపక్క తను. గోడ పక్కన పడుకోవడం తనకు ఇష్టముండేది కాదు. ఇటుపక్క పడుకుంటానని మొండికేసేవాడు రవి. వద్దు, కింద పడిపోతావు, అటుపక్క పడుకో అని నాయన. పడను. పడతావు. కొంతసేపటికి అటుపక్క పడుకుంటే నీకు కథ చెప్పను అంటాడు నాయన. గోడ పక్కన పడుకున్నా తన చుట్టూ చేయి వేసి పట్టుకుంటాడు. ఎందుకు నన్ను గట్టిగా పట్టుకుంటావు? గోడ పక్కన పడుకోమన్నందుకు కోపమేమో తను గట్టిగా అరిచేవాడు. తన పొరపాటును నాయన నవ్వుతో సర్దుకునేవాడేమో. నిన్ను పట్టుకుంటే బాగుంటుంది. ఎట్టుంటుంది? చల్లగా హాయిగా ఉంటుంది. చల్లగా అంటే అర్థమయ్యేది, హాయిగా అంటే అర్థమయ్యేది కాదేమో. హాయిగా అంటే అని అడిగేవాడు. హాయిగా అంటేనా? చల్లగానేలే అనేవాడు నాయన. నువ్వు పెద్దయ్యాక ఇటు పక్క పడుకుందువులే అని నాయన అన్నాడు. కానీ తను పెద్దయ్యాక అరుగు మీద అటు పక్కనే కాదు, నాయన పక్కనే పడుకోలేదు. అమ్మా నాయన ఈ ఊళ్ళో, తను విజయవాడలో. తను అమ్మా నాయన దగ్గర ఉండలేడు, వాళ్ళు తన దగ్గర ఉండలేరు. ఈ పరిస్థితి ఇప్పుడు అంతటా ఉన్నది. సినిమాలు, టీవీలు, సాహిత్యము చూపిస్తున్నదే. కాకపోతే అవి చూపిస్తున్నంత అమానుషంగా తమ మధ్య సంబంధాలు ఎన్నడూ లేవు, ఉండవు కూడా. ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఎదురైనా సామరస్యంగా పరిష్కరించుకోగలమన్న నమ్మకం అందరికీ ఉంది. ఉన్న సమస్యల్లా ఈ ఊరిని ఇంటిని వదిలి రావడం అమ్మకు నాయనకు ఇష్టం లేకపోవడమే. మాకింకా వృద్ధాప్యం ముంచుకురాలేదు, ఆరోగ్యంతోనే ఉన్నాం. ఇప్పుడే మీ దగ్గరికి వచ్చి ఇద్దరు పిల్లలతో ఉండి ఇద్దరూ ఉద్యోగాలు చేస్తున్న మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు? రాక తప్పని పరిస్థితి వచ్చేదాకా ఇట్లానే ఉందాం. ఇది వాళ్ళు చెబుతూ వచ్చింది. ఇప్పుడు ఆ తప్పని పరిస్థితి వచ్చింది. అయితే అనుకున్నట్టుగాక ఇంకో రకంగా వచ్చింది. అమ్మకు ఇష్టం ఉన్నా లేకపోయినా బలవంతంగానైనా తీసుకుపోవాలి.
ఈ ఆలోచన రావడంతో రవికి ఆందోళన కొంత తగ్గినట్టయింది. తండ్రి కొడుకు వీపుని నిమిరినట్టు అరుగును చేత్తో నిమిరాడు. చల్లగా హాయిగా ఉంది. అరుగు నిజంగానే అంత చల్లగా హాయిగా ఉందా, లేక నాయన తను పడుకున్న తావు అనుకుంటే అట్లా ఉందా? అరుగు దగ్గర నుంచి ఇంటి ముందున్న వేప చెట్టు దగ్గరికి వచ్చాడు. ఇక్కడ మట్టిలో బద్ది తవ్వి నాయన తను గోలీలాట కుంటాట ఆడుకునేవారు. పంచె పైకెగబట్టి నాయన కుంటుతుంటే అమ్మ తను నవ్వారు. అక్కడే బొంగరాల్ని జాటీతో చుట్టి తిప్పి అరచేతిలో వేసుకోవడం ఎట్లానో నాయన నేర్పాడు. ఇక్కడ ఈ చెట్టు దగ్గర ఎండాకాలం రాత్రులలో వేపపూత వాసన మధ్య మంచాలు వేసుకుని పడుకునేవారు. ఈ చెట్టు కింద ఒక పాత బండి ఉండేది. తను ఆ బండి మీద కూర్చుని ఎద్దుల్ని తోలినట్టు హే హే అంటుంటే అమ్మ గిన్నెలో అన్నం కలుపుకొని వచ్చి ముద్దలు చేసి తినిపించేది. రవి వేప చెట్టు దగ్గరగా వెళ్ళి మొదలు మీద చెయ్యి వేశాడు. వృద్ధాప్యంలో శరీరం ముడతలు పడినట్టు నల్లటి బెరళ్లతో ఉంది. నిమరకుండా చిన్నగా తట్టి చెయ్యి తీశాడు. ఒక్క ఆకును కూడా కదలనీయకుండా చెట్టు మౌనంగా సంతాపం ప్రకటిస్తున్నట్లుగా ఉంది. చెట్టును కింద నుంచి పైదాకా చూస్తుంటే అంతవరకు పై కొమ్మలో ఉండిన ఏకాకి కాకి కింది కొమ్మ మీదికి దూకి తనను పలకరిస్తున్నట్లు కావు కావు అంది. అమ్మ అన్నం కలుపుకొని తనకు తినిపించడానికి వచ్చేసరికల్లా నాలుగైదు కాకులు కింద కొమ్మల మీదకి దూకి కావు కావుమని అరిచేవి. అప్పటి కాకుల్లో ఈ కాకి ఉండేదా? అందుకే గుర్తుపట్టిందా? కాకులు ఎంతకాలం బతుకుతాయో? కాకులకు అన్నం మెతుకులు చల్లబోతే వద్దనేది అమ్మ. ఎవరైనా చచ్చిపోయినప్పుడు మాత్రమే కాకులకు అన్నం పెడతారని, ఉత్తవుడు పెట్టరని చెప్పింది. ఎవరైనా చచ్చిపోయేదాకా ఉంటే కాకులు చచ్చిపోవు అని అడిగితే వాటికి దేవుడు అన్నం పెడతాడంది. ఎప్పుడు పెడతాడు? ఏడీ కనబడడే అంటే దేవుడు కనబడడు, కనబడకుండా వచ్చి వాటికి అన్నం పెడతాడు, లేకుంటే ఎట్లా బతుకుతాయవి అనేది. ఎవరైనా చచ్చిపోయినప్పుడే కాకులకు అన్నం పెడతారన్నది తను పెద్దయ్యాక తెలిసింది. అమ్మ చిన్నప్పుడు చెప్పిన ఆ సంగతి జ్ఞాపకం వచ్చేసరికి ఇప్పటి సంగతి జ్ఞాపకం వచ్చింది. నాయనకు కర్మకాండల మీద నమ్మకం లేదు. అయితే హఠాత్తుగా వచ్చిన గుండెపోటుతో అపస్మారకంలోకి వెళ్ళిన ఆయనకు అటువంటివి వద్దని చెప్పే అవకాశం లేకపోయి ఉండవచ్చు. తనకు నమ్మకం లేదు. కర్మకాండగా కాకుండా ఊళ్ళోని పది మందిని పిలిచి ఓ రోజు భోజనాలు పెట్టే కార్యక్రమంగా ఖరారయ్యింది. అమ్మ తమతో రావడానికి అంగీకరించిన తర్వాత ఊరి వాళ్లతో వీడ్కోలు తీసుకున్నట్లు ఉండటానికి ఇది చేయాలనుకున్నాడు. రమ రోజూ ఫోన్ చేసి చెబుతున్నది, ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మను అక్కడ ఒంటరిగా ఉంచరాదని, ఎట్లాగైనా ఒప్పించి తీసుకురావాలని. ఆ ఇంట్లో అమ్మ ఒంటరిగా ఉంటే నాయన జ్ఞాపకాల్లోనే ఉంటూ తన ఆరోగ్యం సంగతి పట్టించుకోదని, మనతో పిల్లలతో కలిసి ఉంటే మరిచిపోతుందని చెబుతున్నది. అవును, రమ చెబుతున్నది ఇదే. అయితే ఆ చెబుతున్న దానిలో అర్థమేమిటి? నాయన్ను త్వరగా మర్చిపోవాలనేనా? అన్యాయం కాదా? నాయన పోయిన దుఃఖాన్నైనా అమ్మ ఉంచుకోకుండా మర్చిపోవాలనడం క్రూరంగా లేదా? అయితే అమ్మ శేష జీవితం అంతా ఆ దుఃఖంతోనే గడపాలా? అందులో మాత్రం అన్యాయం, క్రూరత్వం లేదా? మర్చిపోవడంలో కూడా మళ్ళీ రెండు దశలు. అమ్మ ఇప్పటి నుంచే మర్చిపోవడం ప్రారంభించాలి. తను రమ కొంత నిదానంగా మర్చిపోవచ్చు. తమ సంసారానందంలో లేక సంసార నిర్వహణలో పడి ఎటూ మర్చిపోతారని అనుకోవడమేనా? ఆలోచించే కొద్దీ న్యాయం అనుకున్న దాంట్లో అన్యాయము ఉంటుంది. వద్దు, ఆలోచనలు వద్దు. ఇప్పుడు చేయవలసిన పనులు రెండు అనుకున్నాడు రవి. మొదటి కార్యక్రమం అందరికీ సంతృప్తికరంగానే ముగిసింది. హాజరైన వాళ్ళందరూ అమ్మను మీ వెంట తీసుకుపోవడమే మంచిది అన్నారు. కొద్ది రోజుల తర్వాత రవి వస్తే ఇల్లు పొలం విషయమై ఒక ఏర్పాటు చేద్దాం అని కూడా హామీ ఇచ్చారు. ఆ విధమైన నిర్ణయానికి వచ్చిన తర్వాత అందరికీ కొంత స్థిమితం చిక్కింది. ఆ ఉదయం టిఫిన్లు, కాఫీ ఘట్టం ముగిసింది. పిల్లలు ఆడుకునేందుకు బయటకు వెళ్ళారు. రమ వంట పనికి సన్నాహాలు చేసుకుంటోంది. అమ్మ వంటింట్లో ఏవి ఎక్కడున్నాయో రమకు చెబుతూనే అల్మారాలో ఉన్న బట్టలు బయటికి తీసి సూట్ కేసులో సర్దుతోంది. రవి అమ్మ దగ్గర నేల మీద కూర్చొని అమ్మ సర్దటం చూస్తున్నాడు. నాయన బట్టల బట్టలను ఏం చేస్తాం? అప్పుడే ఎవరికైనా ఇచ్చేయడానికి అమ్మకు మనస్కరించదని తెలుసు. తీసుకెళ్దాం అన్నాడు. అమ్మ వాటిని బయటకు తీస్తోంది. అవేమిటి? అవి నా పాత చొక్కాలు, టీషర్ట్లు. ఇక్కడికి ఎట్లా వచ్చాయి? ఎవరు తెచ్చారు? రవి అరవడం విని వంటింట్లో నుంచి రమ బయటికి వచ్చింది. అమ్మ, రమ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఇద్దరి ముఖాల్లో కొంచెం నవ్వు కనిపిస్తోంది. నాయనే తెచ్చుకున్నాడు అంది నిదానంగా అమ్మ. ఎందుకు? అవి పాతవైపోయాయని నేను పక్కన పెట్టేసినవి. నాయనకు బట్టలు లేవా? చెబితే కొత్తవి తీసుకునేవాళ్ళం కదా, అవి తెచ్చుకోవడం ఏమిటి? కొంత కోపంగా, కొంత చిరాకుగా పెద్ద గొంతుతో మాట్లాడుతూనే ఉన్నాడు రవి. ఇప్పుడు అమ్మ, రమ బయటికే వినిపించేట్టే నవ్వారు. దాంతో రవి ఇద్దరికేసి అయోమయంగా చూశాడు.
నాయనకు బట్టలెందుకు లేవు? ఇవిగో అల్మారా నిండా ఉన్నాయి. వాటికంటే నీ పాత చొక్కాలు టీషర్ట్లే ఎక్కువగా వేసుకునేవాడు. టీషర్ట్ వేసుకున్నప్పుడు ముసలోడయ్యే కొద్దీ సోకులు ఎక్కువయ్యాయే అని అందరూ ఎగతాళి చేసేవాళ్ళు. కొంచెం ఆగి మళ్ళీ అంది, రవి చొక్కాలు నువ్వు వేసుకోవడం ఏమిటి అంటే బాగున్నాయి, పారేయడం ఎందుకు అనేవాడు. అందుకేనేమో అనుకున్నాను. అయితే అందుకు కదా, ఇంకెందుకు? నాయన ఉండి ఉంటే ఇదొక ప్రహసనంగా ఉండేది, అందరూ నవ్వుకునేవాళ్ళు. ఇప్పుడు ఇది హాస్యమో విషాదమో తెలియకుండా ఉంది. అందుకే నవ్వు రావడం లేదు. ఏడ్చేంత విషాదం కాదు కానీ విచారం కలిగిస్తోంది. అమ్మ మెల్లిగా లేచి అల్మారాపై అరలో బట్టల కింద ఉన్న నల్ల అట్ట పుస్తకం తీసింది. ఒకసారి దీన్ని అక్కడ పెడుతుంటే చూశాను. ఏమిటది అని అడిగితే ఏదో జమా ఖర్చులు రాసుకున్నానులే అన్నాడు. జమా ఖర్చులు తను ఎన్నడైనా చూశాడా? నేను కదా అది చూసేది. ఉండబట్టలేక చూశాను. నేను చూసిన సంగతి తెలిసాక ఎవరికీ చెప్పవద్దన్నాడు. ముఖ్యంగా రవికి చెప్పవద్దని కోరాడు. అమ్మ అందిస్తున్న ఆ పుస్తకం అందుకోవడానికి తటపటాయించాడు. ఆ నల్లటి అట్టల అట్టల చిన్న పుస్తకంలో ఏదో పెద్ద రహస్యం ఉందా? అందుకే రవికి చెప్పవద్దన్నాడా? ఆ రహస్యం తెలుసుకుంటే మంచిదా, తెలుసుకోకుండా ఉంటే మంచిదా? ఆలోచిస్తూనే ఆ పుస్తకం అందుకున్నాడు రవి. పుస్తకంలో ఉన్న సమాచారం తెలుసుకున్నాక దాన్ని భరించేందుకు, తనను తాను సర్దుకునేందుకు ఏకాంతంలో సాధన చెయ్యాలనిపించినట్టు వసారాలోకి వచ్చి పడక కుర్చీలో కూర్చున్నాడు. పుస్తకం అంతా ఖాళీగానే ఉంది. మధ్యలో రెండు పేజీల్లో సన్నని విడివిడి అక్షరాల్లో రాసి ఉంది. ఆ అక్షరాలు విచిత్రంగా కదులుతున్నాయి. తనలో కొట్టుకుంటున్న పిడికెడు గుండెలా పుస్తకంలో చిన్న స్థలంలో ఆ రాత. ప్రారంభంలో ఏదో పద్యంలా ఉంది. విపరీత ప్రతిభాషలేమిటికి నుర్వీనాదా, ఈ పుత్రగాత్ర పరిస్వంగ సుఖంబు చేకొనుము, ముక్తాహార కర్పూర సాంద్ర పరాగ ప్రసరంబు చందనము చంద్రజ్యోత్స్నయున్ పుత్రగాత్ర పరిస్వంగమునట్లు జీవులకు హృదయంబే కడును సీత. నన్నయ్య భట్టు భారతానువాదంలోని పద్యమిది. శకుంతలతోనూ ఆమె కొడుకు భరతుడితోనూ తనకెటువంటి సంబంధమూ లేదని, అసలు వాళ్ళెవరూ తనకు తెలియదని దుష్యంతుడు బుకాయించినప్పుడు శకుంతల పై విధంగా అన్నది. ఓ రాజా, ఎందుకు ఊరికే పొసగని మాటలు చెబుతావు? ఈ నీ కొడుకుని కౌగిలించుకుని చూడు. పుప్పొడి చందనము వెన్నెల కూడా కొడుకుని కౌగిలించుకున్నప్పుడు కలిగే చల్లదనానికి సాటిరావు. అంటే అర్థం, వీడిని నువ్వు కౌగిలించుకుని చూడు, నీ కొడుకేనని తెలుసుకుంటావు అన్నది. శకుంతల చెప్పినట్టే రవి చొక్కాలు టీషర్టులు వేసుకున్నప్పుడు పుత్రగాత్ర పరిస్వంగ సుఖం అనుభవించాను.
చిన్నప్పుడు రవిని కౌగిలించుకుంటే, నా గుండెల మీద వాడిని పడుకోబెట్టుకుంటే, వాడి చుట్టూ చెయ్యి బిగించి పడుకుంటే ఎంత చల్లగా ఉండేదో అంత చల్లగానూ ఉంది. ఇది రవి చొక్కాలు టీషర్ట్లు నేను వేసుకోవడంలో ఉన్న చల్లని రహస్యం. ఇది నా సొంత అనుభవం, ఎవరికీ చెప్పనవసరం లేదు. రవికైతే అసలే చెప్పనవసరం లేదు. చదివి ముగించేసరికి ఆ చల్లదనం రవిని తాకింది. ఎందుకు నన్ను గట్టిగా పట్టుకుంటావు అంటే, నిన్ను పట్టుకుంటే చల్లగా హాయిగా ఉంటుంది అన్న నాయన మళ్ళీ జ్ఞాపకం వచ్చాడు. ఎవరికీ వినిపించకుండా గుండెలు పగిలేట్టు నాయనా అని కేక వేశాడు. విడివిడిగా ఉన్న అక్షరాలన్నీ ఒక్కోదాన్ని ముద్దు పెట్టుకోవాలని చూశాడు. కన్నీళ్లతో అవి తడిసిపోతూ ఉన్నాయి. పుస్తకం మూసి గుండెల మీద పెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు. అవును, నాయనను ఇప్పుడు తన గుండెల మీద పెట్టుకుని గట్టిగా పట్టుకున్నాడు.